Welcome to YA Bhakti channel. ఈరోజు వీడియోలో తెలంగాణలోని హనుమకొండలో చారిత్రకమైన ఆలయం 1000 స్తంభాల ఆలయం. ఇది కాకతీయ రాజు రుద్రదేవుడు 1163లో నిర్మించాడు.
చాళుక్యుల శైలిలో డంగు సున్నం, బెల్లం, ఇటుకలతో కరక్కాయ పొడితో ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఈ ఆలయంలో శివుడు అంటే రుద్రేశ్వరుడు, విష్ణుమూర్తి, సూర్యదేవుడు కొలువై ఉన్నారు. ఈ ఆలయం చుట్టూ అందమైన తోట కూడా ఉంటుంది. కాకతీయ కాలంలో ఈ ఆలయంలో రోజు పూజలు చేసేవారు.
ఈ ఆలయంలో ఒక కోనేరు కూడా ఉంటుంది. అందులో నీళ్లతోనే ఇప్పటికీ అభిషేకం చేయడం ఇక్కడి ఆచారం.
ఈ ఆలయం కాకతీయ దండయాత్రలో బాగా దెబ్బతింది. ప్రస్తుతం ప్రత్యేకమైన ఆకర్షణతో నాట్యమండపం పునర్నిర్మిస్తున్నారు. ఈ ఆలయంలోని స్తంభాలు తాకితే సప్తస్వరాలు వినిపించడం ఈ ఆలయ విశిష్టత. ఏ శివాలయంలోనైనా శివుడికి ముందు నందీశ్వరుడు ఉంటాడు. కానీ ఈ ఆలయంలో శివుడికి ముందు సూర్యభగవానుడు ఉంటాడు.
ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన శివుడి పేరు రుద్రేశ్వరుడు. ఈ రుద్రేశ్వరుడికి ఆగ్రహం ఎక్కువ.
అది తట్టుకునే శక్తి సూర్యభగవానుడికే ఉంటుంది. అందుకే ఈ ఆలయానికి ముందు సూర్యభగవానుడిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలోని శివలింగాన్ని దాదాపు 1000 మంది పండితుల చేత ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని కాకతీయ రాజుల విజయానికి ఆధారంగా నిర్మించారు. ఆ తరువాత ప్రోలరాజు తన విజయానికి ఆధారంగా అభివృద్ధి చేశారు. శాండ్ బాక్స్ టెక్నిక్ ఏనుగులతో రాళ్ళు తరలించి చాళుక్య కాకతీయ శైలిలో ఉపయోగించారు.
ప్రస్తుతానికి ఈ ఆలయంలో రుద్రేశ్వర స్వామి వారిని పూజిస్తున్నారు.
సూర్య విగ్రహం లాంటి విగ్రహాలను నశించినట్లు స్థానిక వృత్తాంతం చెబుతున్నాయి. ఆలయమంతా నక్షత్రాకార అధిష్టానంపై అనేక సున్నితమైన రాతి స్తంభాలతో శిల్పాలతో నిర్మించబడి ఉంటుంది. 1000 స్తంభాల గుడి అని పేరు ఉన్న స్తంభాలను పూర్తిగా లెక్కించడం కష్టమయ్యేంతగా కొన్ని కలిసిపోవడం, ముసుగులోనే ఉండడం వలన అనేక రూపంగా కూడా 1000 అన్న భావన పెట్టినట్లు తెలుస్తుంది. ఆలయ సముదాయంలో నందీశ్వరుని విగ్రహం, నృత్యగాన మందిరం, చుట్టూ ఉన్న తోటలు, గోడపై పద్మాలు, ఏనుగుల వంటి అద్భుతమైన శిల్పాలు ముఖ్య ఆకర్షణగా ఉన్నాయి. కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించడానికి దాదాపుగా 70 సంవత్సరాల పాటు నిర్మించారంట. కాకతీయ సామ్రాజ్య రుద్రదేవుడు ఈ ఆలయాన్ని శివుడికి అంకితం చేశాడు. 13వ శతాబ్దంలో ఢిల్లీ సుల్తాన్ల దాడిలో విష్ణు సూర్య విగ్రహాలు ధ్వంసమయ్యాయి. కానీ
రుద్రేశ్వర స్వామివారి విగ్రహం అలానే ఉండిపోయింది.
ఈ ఆలయాన్ని రుద్రేశ్వర స్వామివారి ఆలయంగా పిలుస్తారు. కానీ ప్రజల్లో 1000 స్తంభాల ఆలయంగా నిలిచిపోయింది.
డంగు సున్నం, బెల్లం, ఇటుక, కరక్కాయ పొడితో ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఈ ఆలయంలోని స్తంభాలను తాకితే సప్తస్వరాలు వినిపించే సంగీత విశేషం కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.